జూలై 15వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. వృశ్చిక రాశి వారు కోరుకున్న జీవితాన్ని పొందుతారు. ఊహించని రాజయోగం పట్టబోతూ ఉందండి. జూలై 15వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృశ్చిక రాశికి చెందిన వారికి ఏ విధంగా కలిసి రాబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుందో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదముల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారు భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి వీరు చాలా ఇష్టపడతారు. చాడీలు చెప్పే వారి వలన జీవితంలో ఎక్కువగా నష్టపోయే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనబడుతున్నాయండి. సిద్ధాంతాలు రోజుకు ఒక్కసారి మార్చుకునే మనస్తత్వం అయితే మాత్రం వీరికి అసలు లేదు. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి వీరి జీవితంలో వీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది కనపడుతుంది. తలపెట్టిన కార్యాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. శత్రువులపైన నైతిక విజయాన్ని సాధిస్తారు. ఒక శుభవార్త మీకు ఇంట ఆనందాన్ని నింపుతుంది. శని ధ్యానం చేయడం వలన మీకు చాలా మంచి ఫలితాలు అయితే కనపడుతున్నాయి. ఆత్మవిశ్వాసంతో విజయ సిద్ధి ఉంటుంది. మీ ప్రయత్నానికి దైవ బలం తోడవుతుంది. చక్కటి భవిష్యత్తు ఉంటుంది. కీలక నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయము. ఆర్థికంగా కలిసి వస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రమ పెరగకుండా ముందు జాగ్రత్తలు, చర్యలు తీసుకోవాలి. ఉద్యోగంలో విశేషమైన కృషితో ఉన్నత పదవీ యోగం కలుగుతుంది. ఉద్యోగంలో విశేషమైన కృషితో వీరు అనుకున్నది సాధిస్తారు. సమాజంలో మీ యొక్క విలువ అనేది పెరుగుతుంది. మొహమాటాన్ని దరిచేరనీయకండి. వ్యాపారంలో ఒడిదుడుకులు ఉంటాయి. ఉత్సాహంగా పనిచేస్తే మేలు. ప్రయాణాలలో ఇబ్బందులు అయితే కలిగి ఉంటాయి. సజ్జన సాంగత్యంతో విషయాలు తెలుసుకుంటారు. ఆరోగ్యం అనుకూలిస్తుంది. ఈశ్వర సందర్శనం మీకు చాలా ఉత్తమ ఫలితాలను కూడా ఈ సమయంలో అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి నెల 15వ తేదీ తర్వాత నుండి కూడా వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా మీరు చూడలేనటువంటి మార్పులను చూస్తారు. మీరు కోరుకున్న జీవితాన్ని అయితే మీరు ఈ సమయంలో అనుభవిస్తారు. అన్ని వ్యాపారాల్లో కూడా మీకు అనుకూల వాతావరణం కనిపిస్తుంది.
ఈ రాశికి చెందినటువంటి వారికి గురువు గోచారం ఏడవ ఇంటికి మారడంతో వ్యాపారంలో అభివృద్ధి అనేది వీరికి సమయంలో అయితే ప్రారంభం కాబోతుంది. గతంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకుంటారు. దాని కారణంగా ఆర్థికంగా మరియు వ్యాపారపరంగా చాలా అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. గురువు దృష్టి లగ్నం పైన, లాభస్థానం పైన మరియు మూడవ ఇంటి పైన ఉండడం చేత మీ యొక్క ఆలోచనలు సరైన ఫలితాలు ఇవ్వడంతో వ్యాపారపరంగా మీరు చేసే ప్రయోగాలు మీకు చాలా విజయాన్ని ఇస్తాయి. మీరు గతంలో ఉన్న చికాకులు కానీ అసహనం కానీ తొలగిపోయి ఉత్సాహంగా మీ పనులు మీరు చేసుకుంటారు. ఈ సమయంలో జరిగే వ్యాపార ఒప్పందాలు కానీ ప్రారంభించబోయే వ్యాపారం కానీ భవిష్యత్తులో మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఈ సమయంలో మీ యొక్క వ్యాపార అభివృద్ధికి మీ యొక్క మిత్రులు లేదా బంధువులు చేసే సహాయం ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలు జరగడానికి కారణమవుతుంది. మీరు కొన్నిసార్లు చేసేటటువంటి ఆలోచనలు మీకు చాలా విజయాన్ని ఇచ్చినప్పటికీ ప్రతిసారి కూడా అదే రకమైన ఫలితం వస్తుంది అని మీరు అసలు భావించకూడదు. ఐదవ ఇంటిలో రాహువు గోచరం కారణంగా కొన్నిసార్లు మీరు తొందరపడి తీసుకునే నిర్ణయాలు కూడా మీకు చెడు ఫలితాలను ఇవ్వడం కానీ లేదా వ్యాపారపరంగా నష్టాలు ఇవ్వడం కానీ చేయవచ్చు. కాబట్టి నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపడకుండా 1కి 2 సార్లు ఆలోచించి ఆ తర్వాత వాటిని ఆచరణ రూపంలో పెట్టడం మేలు. 11వ ఇంటిలో కేతు గోచరం కారణంగా ఈ సంవత్సరం వ్యాపారంలో మీరు అనుకున్న విధంగా లాభాలు కలుగుతాయి. అయితే వచ్చిన లాభాల్లో ఎక్కువ శాతం తిరిగి పెట్టుబడి పెట్టడానికి మీరు వాడతారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా మనం అయితే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందినటువంటి వారు పోలీస్ అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూమి సంబంధిత వ్యాపారులుగా వీరు చక్కగా రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, వీరికి పరోక్ష శత్రుత్వము కూడా ఇబ్బందులకు గురి చేస్తాయి. వృశ్చిక రాశి వారు తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి కూడా చాలా అవకాశం అనేది వీరికి ఉంటుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. వీరు వారి యొక్క స్నేహితుల యొక్క కష్ట సుఖాలను కూడా వారు వారితో పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరం కలిగి ఉంటారు. అంతేకాదు కోపతాపాలు కూడా అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటూ ఉంటారు. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువలన వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వృశ్చిక రాశి వారిని ఇటువంటి అలవాటు ఇతరులకు కొద్దిగా చిరాకు తెప్పిస్తూ ఉంటుంది. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. వృశ్చిక రాశి వారు ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు.
ఆలోచించి ఖర్చు చేసే స్వభావం కూడా వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరంగా ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. ఈ రాశి వారికి కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని చూస్తే ఎవరైనా చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే వృశ్చిక రాశి వారైతే స్వార్థపరులు కాదు, పరోపకారం చేసేవారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా అధికంగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలి కూడా వీరికి చాలా బాగా తెలుసు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి కూడా అధికంగా ఉంటుంది. ఏ విషయము కూడా మనసులో దాచుకోరు. అందుచేత వృశ్చిక రాశి వారిని వీరు కొందరు ద్వేషిస్తూ ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో వ్యాపారంలో రాణించడం చేత ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. కొత్త వాహనాలు, నగలు, ఇంటి స్థలాలు కొనుగోలుపైన దృష్టి పెడతారు. వీటి కొనుగోలు కారణంగా తర్వాత కాలంలో వీరికి లాభం బాగుంటుంది. ఈ రాశి వారు వైద్య వృత్తిలో స్థిరపడతారు. ఈ రంగంలో గణనీయమైన అభివృద్ధి సాధించడానికి విదేశాల్లో ఉన్నత చదువులకు వెళతారు. అక్కడ చదివిన చదువులు వీరికి జీవితంలో బాగా లాభిస్తాయి. ఈ రాశివారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గర అయ్యే విధంగా కొత్త పోగలతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి మరింత పెరుగుతుంది. సాఫ్ట్వేర్ వ్యాపార రంగంలో ఈ రాశి వారికి విశేషమైన అనుభవం ఉంటుంది. అలాగే ఇప్పుడు కూడా కొత్త వ్యాపారాలు చేయాలన్న ఆలోచన వీరి మదిలో మెదులుతూ ఉంటుంది. అయితే వాటిని అమలు చేయడంలో కొంత ఆలస్యం చేస్తారు. ఈ రాశివారు కలుపుకుపోయే తత్వం కలవారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని తమ వారిగా భావిస్తారు. వీరికి అవసరమైన పనులు చేసే వారికి మరింత దగ్గర అవుతారు. వీరితో స్నేహం చేయాలి అని అవకాశం ఎప్పుడు వస్తుందా అని కొంతమంది ఎదురు చూస్తూ ఉంటారు. దీనికి కారణం వారి యొక్క విశాల దృక్పథం. ప్రతి వారికి సహాయపడాలనేటువంటి గుణం కూడా వీరికి స్నేహితులను తెచ్చిపెడుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.